ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ప్రేమను గురించి ప్రోత్సహించుట, మత సంబంధములలో ప్రేమ, నిజమైన నాయకులు, నిజమైన బలి, ఆ తర్వాత హెబ్రీ పత్రిక ముగింపును గుర్చిన అద్భుతమైన మాటలు ఈ అధ్యాయంలో గ్రంథకర్త జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సమాజంలో క్రైస్తవ విశ్వాసులు సత్సంబంధాలు కలిగి ఉండవలనని హెబ్రీ గ్రంథకర్త సలహా ఇచ్చాడు. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయాలి. సహోదరుల మధ్య ప్రేమ సంబంధాలు అవసరమని, అది త్యాగపూరిత ప్రేమగా ఉండాలని సూచించాడు. ఆతిథ్యము చేయ మరువకుడి. ఆతిథ్యము క్రైస్తవ ప్రేమకు చిహ్నము. ఆతిథ్యము చేయుట దేవదూతలకు ఆతిథ్యమిచ్చుటయే. అబ్రహాము ఆతిథ్యము ఇచ్చి ఆశీర్వదించబడ్డాడు. సారేపతు విధవరాలు ఏలియాకు ఆతిథ్యమిచ్చి ఆశీర్వదించబడింది. గనురాలైన షూనేమీయురాలు ఎలీషాకు ఆతిథ్యమిచ్చి ఆశీర్వదించబడింది. ఆతిథ్యము చేయుట దేవదూతలకు ఆతిథ్యమిచ్చినట్లే. బంధకములలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొనుడి. పాపపు బంధకములు, సమస్యలనడి బంధకములలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారికి సహాయపడాలి.
కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మనమును శరీరములో ఉన్నాము గనక కష్టములు రాక మానవని ఎరిగి ఒకరి కష్ట సుఖములలో ఒకరు పాలుపంపులు పొందుచు సహాయకరముగా ఉండుడి. వివాహ పవిత్రతను కాపాడండి. వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఎందుకనగా వివాహము దేవుడు ఏర్పాటు చేసిన చట్టము. అది దేవుని నిబంధనయై ఉంది. వివాహము దేవుని చిత్తమై ఉన్నది కనుక వివాహ సంబంధాలు పవిత్రంగా ఉండాలి. విడాకుల ద్వారా కానీ, అపవిత్ర అక్రమ సంబంధాల వలన కానీ దాంపత్య జీవితము అపవిత్రపరచబడే ప్రమాదమున్నది. కనుక దేవుడు ఘనమైనదిగా ఎంచిన వివాహ వ్యవస్థను, దాంపత్య జీవితమును అపవిత్రము చేయరాదు. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తప్పక తీర్పు తీర్చును. ధనాపేక్ష లేనివారై ఉండాలి. ధనాపేక్ష సమాజ సంబంధములను చెడగొడుతుంది, సమస్తమైన కీడుకు కారణమవుతుంది. ధనాపేక్ష అన్యాయము, దౌర్జన్యము, అక్రమములకు దారితీస్తుంది, చివరకు హంతకులనుగా మారుస్తుంది. కనుక దానిని జయించాలి. కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలి. ఎందుకనగా దేవుడే మనకు సహాయకుడు. మన అవసరతలలో దేవుడు మనలను ఎన్నడూ విడనాడడు. అయితే ప్రియులారా, ఈ అధ్యాయంలో దేవుని వాక్యము బోధించు నాయకులను జ్ఞాపకం చేసుకొనవలెను. వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించాలి. యేసుక్రీస్తే అందరికీ నాయకుడు. ఆయన నాయకత్వము నిత్యము మారనటువంటిది. దానిని మనము మాదిరిగా గైకొనాలి. నిజమైన సంఘ నాయకులు క్రీస్తును గురించి బోధించి ప్రజలను ఆయన యొద్దకు నడిపించాలి. నాయకులు విశ్వాసముతో జీవించి క్రీస్తును ప్రజల నొద్దకు తీసుకురాగలిగారు. నిజమైన నాయకులు అవసరమైతే క్రీస్తు కొరకు ప్రాణం పెట్టగల విధేయత కలిగి ఉండాలి. నిజమైన నాయకుల జీవితాలు ఇతరులకు మాదిరికరం మరియు ప్రోత్సాహకరమై ఉండాలి. ప్రియులరా, అంతేకాకుండా క్రైస్తవ సంఘంలో ఉన్న తప్పుడు బోధలను రచయిత ఖండిస్తున్నాడు. నానా విధములైన అన్య బోధల చేత త్రెప్పబడకుడి. భోజన పదార్థములను బట్టి కాదు గాని దేవుని కృపను బట్టియే మనము శక్తివంతులమగుదమని జ్ఞాపకం చేశాడు. పాత నిబంధన కాలంలో యూదులు ఆహార నియమాలు కలిగి ఉన్నారు. వాటిని నిష్ఠతో పాటించుటయే నిజమైన దేవుని సేవగా తలంచారు. అలాంటి వారు క్రైస్తవులైన తర్వాత వారితో పాటు ఈ నియమాలను సంఘంలోనికి తెచ్చి క్రైస్తవ స్వాతంత్ర్యమును చెడగొడుతున్నారు. గ్రీకులు కూడా ఆహార నియమాలు కలిగి ఉన్నారు. జ్నోస్తికవాదులు శరీరము చెడ్డదని దానిని కఠోర క్రమశిక్షణకు గురి చేయుదురు. పాప పరిహారార్థ బలుల గురించి, వాటి రక్తము మాంసము గురించి రచయిత జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు తన పరిశుద్ధ రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకు గవిని వెలుపటికి వచ్చి సిలువ వేయబడ్డాడు. మనకు నిలవరమైన పట్టణము పరలోకమందు ఉన్నది. దాని కొరకు మనము ఎదురుచూచుచున్నాము. కనుక క్రైస్తవ విశ్వాసి పాటించవలసింది దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయాలి. క్రీస్తు నామమునందు విశ్వాసమును ఒప్పుకొనవలెను. ఇతరులకు ఉపకారము ధర్మము చేయుట మర్చిపోరాదు. అవి దేవునికి ఇష్టమైన యాగములు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన వారికి వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.